ఉద్దానంలో తిరుగులేదనుకున్న తెలుగుదేశం పార్టీ ఇప్పుడు బలహీన పడుతుందంట. ప్రజల్లో ఎమ్మెల్యే అశోక్ బలమున్నప్పటికీ కూడాను లోకల్ లీడర్స్ తీరు వల్ల ఎమ్మెల్యేపై ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతున్నట్టు ఓ సర్వే స్పష్టం చేసింది. అంతేకాదు, ప్రజలని ఓటర్ల వైపు నడిపించటమే కాకుండా తెలుగుదేశం పార్టీ పట్ల ఆకర్షితుని చేయటంలో క్రియాశీలకంగా వ్యవహరించాల్సినటువంటి నాయకులు చేస్తున్నటువంటి పనులు ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి తలనొప్పిగా మారాయని, తద్వారా ఉద్దాన ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ పైన వ్యతిరేక పవనాలు వీస్తున్నట్టు ఓ సర్వేలో తేలింది. ఇంతకు ఆ సర్వేలో ఏముంది? ఎమ్మెల్యే అశోక్ పైన తెలుగుదేశం పార్టీ పైన ఆ సర్వే ఏం చెప్పింది? ఇచ్చాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోట. వ్యక్తులతో పని లేకుండా సైకిల్ గుర్తు కనిపిస్తే చాలు ఓటర్లు మేట నొక్కేస్తారు. అందుకే ఇప్పటి వరకు ఒక్కటంటే ఒకేసారి మాత్రమే వేరే పార్టీ జెండా ఎగురవేస్తే మిగిలిన అన్నిసార్లు టీడీపీ హవా నడిచింది. ఒక్క మాటలో చెప్పాలంటే దివంగత నేత రాజశేఖర్ రెడ్డి రాష్ట్రమంతా గాలి వీచినా ఇచ్చాపురంలో మాత్రం నియోజకవర్గానికి పరిచయమైన 15 రోజుల్లోనే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆనాడు సాయిరాజ్ విజయం సాధించడమే కాదు, సిక్కోలు జిల్లాలోనే ఏకైక టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచి రికార్డు సృష్టించారంటే ఇక్కడి ప్రజలకు అన్నగారి పార్టీ అంటే ఎంత అభిమానమో అర్థం చేసుకోవచ్చు. ఉద్దానం ప్రజలకు టీడీపీకి విడదీయరాని బంధం ఉంది. ప్రతి ఎన్నికల్లోనూ ఇక్కడి ఓటర్లు పసుపు పార్టీకి అండగా నిలబడుతున్నారు. గత ఎన్నికల్లోనూ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన ప్రస్తుత ఎమ్మెల్యే అశోక్ జిల్లాలోనే అత్యధిక మెజార్టీ సాధించారంటే ఈ ప్రాంతానికి ఉన్న ప్రత్యేకత ఏంటో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇదంతా గతం. ఇప్పుడు పరిస్థితి మారినట్టు కనిపిస్తుంది. ఇన్నాళ్ళు పసుపు పార్టీ అంటే పడిచచ్చిన జనాలు ఇప్పుడు అదే పార్టీ పైన వ్యతిరేకత కనబరుస్తున్నట్లు ఓ సర్వేలో స్పష్టమైంది. ఉద్దాన ప్రాంతంలో ఓటర్లు టీడీపీని కాదని పక్క పార్టీల వైపు చూస్తున్నారంటూ చెప్పుకొచ్చింది ఆ సర్వే. ఇప్పుడు ఇదే సర్వే ఉద్దానంలో ఆసక్తిని రేకెత్తిస్తుంది. దీంతో ఎక్కడ చూసినా ఈ సీక్రెట్ సర్వే పైనే చర్చ నడుస్తుంది. ఫలితం ఉద్దానంలో రాజకీయ వేడి రగిలింది.
ఉద్దానంలో తెలుగుదేశం పార్టీకి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయట. ఇన్నాళ్లు పార్టీకి పెద్ద దిక్కుగా చెప్పుకుంటున్న నాయకుల తీరే ఇప్పుడు టీడీపీకి శాపంగా మారిందని, స్థానిక నాయకత్వం వల్లే పల్లెల్లో తెలుగుదేశంపై ప్రజల్లో వ్యతిరేక భావన ఏర్పడిందంటూ పేర్కొంది. అంతేకాదు, వాళ్లపై ఉన్న కోపాన్ని ఈసారి పార్టీ పైన చూపించాలని ప్రజలు బలంగా భావిస్తున్నారంటూ చెప్పుకొచ్చింది ఆ సర్వే. ఎమ్మెల్యే అశోక్ సొంత మండలమైన కవిటి మండలంలోని బెజ్జిపుట్టుగ పంచాయతీలో జరిగినదిగా చెప్పబడుతున్న ఆ సర్వే పలు ఆసక్తికరమైన అంశాలను తెరపైకి తీసుకువచ్చింది. స్థానికంగా పేరున్న నాయకులు అనుసరిస్తున్న విధానం తెలుగుదేశం పార్టీకి చాలా నష్టం చేస్తుందని గట్టిగానే చెప్పింది. అంతేకాదు, పదవులు లేకున్నా అధికారాన్ని కొందరు నాయకులు చలాయించడాన్ని ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారని, ముఖ్యంగా సర్పంచ్గా ఎన్నికైన సామాజిక వర్గంతో పాటు ఎంపీటీసీగా ఎన్నికైన మత్స్యకారులు సైతం ఈ షాడో నాయకుల తీరుపై తీవ్ర ఆగ్రహంగా ఉన్నట్టు తేల్చింది. ఇది చాలదన్నట్టు ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాల్లో నాయకుల చేతివాటం కూడా టీడీపీ పట్ల ప్రజల్లో వ్యతిరేకత పెంచినట్లు స్పష్టంగా తేల్చింది. బెజ్జిపుట్టుగ పంచాయతీలోని బెజ్జిపుట్టుగతో పాటు పెద్ద కర్రివానిపాలెం, దోగాన పుట్టుగ, మునిపుట్టుగ, బొయ్యరేగి పుట్టుగ, బొగిడియా పుట్టుగలో సాగిన సర్వేలో పలు వర్గాల ప్రజల అభిప్రాయం తీసుకున్నట్లుగా రిపోర్టులో స్పష్టమవుతుంది. వీరందరి నుంచి ప్రభుత్వం పనితీరు, ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు, రాజధాని నిర్మాణంలో అవినీతి జరిగిందా వంటి అంశాలు స్థానిక నాయకత్వం పైన అభిప్రాయ సేకరణ జరిగినట్లు స్పష్టంగా తేల్చింది.
ఈ క్రమంలో ప్రభుత్వ పాలనపై జరిగిన అభిప్రాయ సేకరణలో బాగుందని 290 మంది, బాగులేదని 220 మంది తేల్చి చెప్పగా 90 మంది మాత్రం తమకేమీ తెలియదన్నారు. ఇక గ్రామీణాభివృద్ధి విషయంలో 260 మంది బాగా జరగడం లేదని చెబితే 220 మంది మాత్రం బాగుందని అభిప్రాయపడినట్టు, మరో 120 మంది మాత్రం తెలియదని చెప్పారని స్పష్టం చేసింది. హామీల అమల్లో 210 మంది సంతృప్తి వ్యక్తం చేస్తే 279 మంది మాత్రం అసంతృప్తి వ్యక్తం చేసినట్లు, సంక్షేమ పథకాల అమలు బాగుందని 320 మంది చెబితే 280 మంది మాత్రం బాగాలేదని చెప్పినట్లు తేల్చింది. ఇక కీలకమైన రాజధాని నిర్మాణంలో అవినీతి జరిగిందని నమ్ముతున్నారన్న ప్రశ్నకు ఎక్కువ మంది ప్రజలు తెలియదనే సమాధానం చెప్పారు. ఎమ్మెల్యే అశోక్ మంచితనాన్ని ఆసరాగా తీసుకుని తెలుగుదేశం పార్టీలో లోకల్ లీడర్స్ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. సంక్షేమ అభివృద్ధి పథకాల్లో సైతం చేటువాటం ప్రదర్శిస్తున్నట్టు సర్వేలో తేలింది. బెజ్జిపుట్టుగ పంచాయతీ పరిధిలో జరిగిన సర్వే తీరును బట్టి మూడేళ్ల ప్రభుత్వ పాలనపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమైనప్పటికీ స్థానిక నాయకుల తీరుపై మాత్రం తీవ్రమైన వ్యతిరేకత ఉన్నట్లు తేలింది. మరీ ముఖ్యంగా గతంలో పదవులు పొందిన కుటుంబంలోని వ్యక్తులపైన ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉందని, అది తెలుగుదేశం పార్టీ పైన పెను ప్రభావం చూపించే అవకాశం ఉన్నట్లు సర్వే రిపోర్టులో స్పష్టమైంది. రేషన్ కార్డుల దగ్గర నుండి పెన్షన్ల వరకు, ముఖ్యంగా ఆ పంచాయతీ పరిధిలో అంగన్వాడీ పోస్టులను తెలుగు తమ్ముళ్లు భారీగా డబ్బులు దండుకున్నారని ఆరోపించింది సర్వే. మరో విషయం ఏంటంటే ఎమ్మెల్యేల పనితీరుపైన ప్రజల అభిప్రాయాలు తెలుసుకున్న సర్వేలో ప్రస్తుతం ఎమ్మెల్యే బెందాళం అశోక్ కంటే అంతకుముందు ఎమ్మెల్యేలుగా పనిచేసిన మాజీలు నరేష్ కుమార్ అగర్వాలా, ప్రియా సాయిరాజులపైనే ప్రజలు ఎక్కువగా అభిమానం కలిగి ఉన్నారని తేల్చింది. ఈ క్రమంలో 30% మంది లల్లు పనితీరును మెచ్చుకోగా 27% మంది సాయిరాజును అభినందించారు. కేవలం 24% మంది మాత్రమే ప్రస్తుత ఎమ్మెల్యే అశోక్ వైపు నిలబడ్డారు. అశోక్ పై వ్యక్తిగతంగా ఎమ్మెల్యేగా ప్రజల్లో మంచి పేరు ఉన్నప్పటికీ లోకల్ లీడర్ల తీరు వల్ల, గ్రామాల్లో చేస్తున్న రాజకీయాల కారణంగా ఆ ప్రభావం కాస్త ఎమ్మెల్యే పైన పడుతుందన్న విమర్శ ఉంది. దిగువ స్థాయిలో చాలా మంది నాయకులు ఇష్టానుసారంగా వ్యవహరించి అటు పార్టీకి ఇటు ఎమ్మెల్యేకి చెడ్డ పేరు తీసుకువస్తున్న అశోక్ కఠినంగా వ్యవహరించకుండా చూసి చూడనట్లు వదిలేస్తున్నారని సర్వేలో తేట తెల్లం చేసింది.
తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా బలమైన పునాదులు ఉన్న బెజ్జిపుట్టుగ లాంటి పంచాయతీలోనూ సైకిల్ పరిస్థితి ఇలా ఉంటే మిగిలిన చోట్ల ప్రతికూల వాతావరణం తప్పదన్న భావన రాజకీయ విశ్లేషకుల్లో వ్యక్తమవుతుంది. 3 దశాబ్దాలుగా అన్నగారు స్థాపించిన పార్టీని కాపు కాస్తున్న ప్రజల్లో ఈ దఫా మాత్రం సైకిలు దిగి పక్క పార్టీకి జైకొట్టే అవకాశాలు కనిపిస్తున్నట్లు సర్వేలో స్పష్టమైంది. ఇది కేవలం బెజ్జిపుట్టుకు మాత్రమే పరిమితమైన సర్వే కాదని, నియోజకవర్గంలో అన్ని చోట్ల ఇదే పరిస్థితి ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. లోకల్ లీడర్లు చేస్తున్న కార్యక్రమాల వల్ల తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు వస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు గ్రామాల్లో పెత్తనం చేస్తున్నారని, మరీ ముఖ్యంగా ప్రతి పనికి ప్రతి పథకానికి ఓ రేటు ఫిక్స్ చేసి పాలన అందిస్తున్నారన్న విమర్శలు లేకపోలేదు. ఈ కారణంగా ప్రభుత్వం, ముఖ్యమంత్రి పాలన బాగానే ఉందని ప్రజలు ఒకవైపు చెబుతూనే స్థానిక నాయకత్వం తీరుపైన అసంతృప్తి వ్యక్తం చేయటం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇదంతా ఒకెత్తైతే ఈ సర్వే ఎవరు చేశారు అన్న అంశం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అయితే రాజకీయ విశ్లేషకులు, తలపండిన నేతలు మాత్రం వైసీపీ చేయించిన సర్వేగా, జగన్ రాజకీయ సలహాదారుడిగా నియమితులైన ప్రశాంత్ కిషోర్ చేసిన సర్వేగా అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ అధినాయకత్వంతో పాటు ఎమ్మెల్యే అశోక్ సైతం కఠినంగా వ్యవహరించకపోతే ఉద్దాన ప్రాంతంలో కంచుకోటగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కోటలు బీటలు వాలే ప్రమాదం ఉంది.